మా ఎజెండా ఒకటే ఒకటే ప్రశ్న ఈ ఎలక్షన్లల్లో, 8,20,00,000 17 సంవత్సరాలు ఎట్లా కట్టలేదు, 17 గంటలలో ఎట్లా కట్టిండు, ఎందుకు కట్టిండు, కట్టినోడు వసూలు చేయడా? నీకు నియతే లేకపాయే, నీకు నైతికతనే లేకపాయే, నీ ఏ ప్రజలనైతే ఓటు అడుగుతున్నావో 17 ఏళ్ళ నుంచి ఆ ప్రజల్నే ముంచుతున్నావు నువ్వు. మున్సిపల్ కార్పొరేషన్ల లూటీ తప్ప ఏమైనా ఉంటుందా ఇలా కోటేస్తే? మళ్ళీ నా మీద పర్సనల్ ద్వేషాలు ఏం అవసరం లేదు మా నరేందర్ రెడ్డి అంకుల్కి. Everything is fair in love and war, we are at war. వార్లకు నువ్వు వచ్చినావు, నేను రాలే. You are a weak player, you are a sold out stock, you are a cheater, you have cheated people of this town since 17 years. నీకు నిలబడే ఎలక్షన్లు నిలబడే పట్టణంలో ఎలక్షన్ నిలబడే నైతికతనే లేదు. కాబట్టి 19వ డివిజను ఓటర్లని నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేసేది, డిపాజిట్ గల్లంతు చేయండి ఇట్లాంటి వాళ్ళకి. క్లీన్ మున్సిపాలిటీ మా అజెండా. ప్రతి రూపాయి ప్రజల వద్దకి ప్రజల శ్రేయస్సు కోసం మోర్లు, రోడ్లు, cleanliness, hygiene, traffic, street lights ఇటువంటి అవసరాల కోసం ఖర్చు పెట్టడమే మా అజెండా. కరప్షన్ చేసిన వాడికి ఎవ్వరి మీద అలిగేషన్లు ఉండెనో అందరికి కూడా టికెట్లు డినై చేసినాం. ప్రతి ఒక్కరికి టికెట్ డినై చేసినాం. 18 మంది సిట్టింగ్లకి టికెట్లు డినై అయినాయి. కొన్ని రిజర్వేషన్లలో పోయినాయి, మిగిలినవి కరప్షన్ ఛార్జెస్ మీద పోయినాయి.
పార్టీ మారినోళ్ళు 11 మంది, 9 మందికి టికెట్ ఇవ్వలేదు, ఇద్దరికి ఇచ్చినాము. ఆ ఇద్దరి మీద కరప్షన్ అజెండా అలిగేషన్లు లేవు. వాళ్ళ సర్వీస్ వాళ్ళ గల్లీలో బాగుంది. People are priority than party for us. ప్రజలు ఫస్ట్, పార్టీ సెకండ్ మాకు. This is our agenda. You foolish Congress fellows, Hindutva is our DNA. It is not our political or election agenda. నా ప్రశ్నలు బ్రదర్ వస్తే తెలియజేస్తాము. తొండల రెడ్డి వస్తే అంత పరిచయం కావాల్సిన అవసరం లేదు. ఇందూరు ప్రజలు ఆయన లాగులనే తొండలు చూసారు కొడతారు. చెప్పండి. నిన్న మా రాష్ట్ర అధ్యక్షులు ట్వీట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీకి సపోర్టుగా క్యాంపెయిన్ చేస్తారు.